Welcome to Namitha News. సోమల మండలంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ విస్తృత పర్యటన. పాయలగుట్ట, గువ్వలగుట్టలో శిథిలావాసంలోనున్న ఇండ్లు నిర్మించుకునేందుకు చర్యలు. చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మంగళవారం సోమల మండలంలోని ఇరికిపెంట వద్దనున్న చిన్నపట్నం చెరువు వద్దకు ద్విచక్ర వాహనంపై వెళ్లి పరిశీలన. పాయలగుట్ట, గువ్వలగుట్ట గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి గ్రామ ప్రజలతో ముఖాముఖిగా మాట్లాడారు. ఈ పర్యటన సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్య ద్వారా ఉపాధి పొందవచ్చునని, గిరిజన పిల్లలను తమ పిల్లలు తల్లిదండ్రులు తప్పక బడికి పంపాలని, విద్య గిరిజన కుటుంబాలలో సమూల మార్పులు తెస్తుందని వివరించాం. ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని అభివృద్ధి చెందాలని సూచించారు. గండిపడ్డ కల్వర్టుకు రిపేర్కు, శాశ్వత రహదారికి ప్రతిపాదనలు, పాయలగుట్టలో శిథిలావస్థలో ఉన్న 14 ఇండ్లకు ఒక్కొక్కింటికి 1,50,000 మంజూరుకు భరోసా కల్పిస్తూ లబ్ధిదారులచే ఇండ్లు నిర్మించుకునే చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచనలు. కలెక్టర్ వెంట అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.